2024 IPLలో ఏం జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది? 200 పైన స్కోరు కొట్టినా కూడా పక్క టీం గెలిచే ఛాన్స్ కూడా లేదు. అయితే IPLలో టాప్ స్కోర్గా టాప్ మరి పాయింట్ పట్టికలో ఉన్నటువంటి మరి ఆర్ఆర్ అద్భుతంగా ఆడుతుందని చెప్పాలి. ముఖ్యంగా మన జోస్ బట్లర్ ఇంతవరకు మరి ఆడినటువంటి ఇన్నింగ్స్లలో కేవలం 30, 20 పరుగులు కొట్టిండు. అయితే రెండు ఇన్నింగ్స్లలో సెంచరీ కొట్టి ఔరా అనిపించిండు. అయితే ఏది ఏమైనా కూడా ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి kkr 220 పైన రన్స్ కొట్టింది. మరి ఆ యొక్క జట్టు ఆటగాడైనటువంటి సునీల్ నారాయణ అద్భుతంగా ఆడడంతో ఈ స్కోరు సాధ్యమైంది. తదనంతరం బ్యాటింగ్ ఆరంభించినటువంటి మరి ఆర్ఆర్ ఒక దశలో ఓడిపోతుంది అనుకున్న చివరిలో మరి హర్షిత్ రాణా కుప్పముంచడంతో జోస్ బట్లర్ అద్భుతంగా చెలరేగి 2 వికెట్లతో మరి ఉండగానే విజయం సాధించింది ఆర్ఆర్. ఏది ఏమైనా కూడా జోస్ బట్లరు అదేవిధంగా మరి kkr బ్యాటర్ అయినటువంటి సునీల్ నారాయణ జరిగిన ఇద్దరు సెంచరీ ఫైటింగ్లో మొత్తానికైతే జోస్ బట్లర్ సెంచరీ విజయం సాధించింది. వాస్తవానికి అద్భుతమైన టెక్నిక్ ఉన్నటువంటి జోస్ బట్లర్ అద్భుత విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించడంలో చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక మరి మంచి ఫామ్లో ఉన్నటువంటి రియాన్ పరాగ్ అదేవిధంగా సంజు శాంసన్ ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు రాణించినప్పటికీ ఆ యొక్క బ్యాటింగ్ భారాన్ని మొత్తం కూడా జోస్ బట్లర్ భరించుకుంటూ జోస్ బట్లర్ చూసుకుంటూ అద్భుతంగా ఆడడంతో టీము మరి ఘన విజయం సాధించింది ఆర్ఆర్. వాస్తవానికి నువ్వా నేనంటూ ఈ యొక్క మ్యాచ్లో అంతిమ లక్ష్యం ఫైనల్గా ఆర్ఆర్కే విజయం సాధించడం పట్ల ఆర్ఆర్ అభిమానులు అయితే ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్నటువంటి ఆర్ఆర్ ఎవరికి అందంత దూసుకుని రన్నింగ్ పాయింట్ పట్టికలో అదేవిధంగా రన్ రేట్లో ముందు వరుసలో ఉందని చెప్పాలి. దాదాపు ప్లే ఆఫ్ అవకాశం కూడా దాదాపు కన్ఫర్మ్ చేసుకున్నట్టు చెప్తున్నారు అభిమానులు. వాస్తవానికి ఈ యొక్క మ్యాచ్లో ఆర్ఆర్ తెగింపు పోరాటం అద్భుతం అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే స్పిన్నర్లలో మంచి KKRలో మంచి స్పిన్నర్గా ఉన్నప్పటికీ ఆ స్పిన్నింగ్ దాడిని ఎదుర్కొని ఆడిన విధానం సూపర్ అని చెప్తున్నారు ఫ్యాన్స్.